కంకిపాడు వద్ద దక్షిణం ముఖంగా ఉన్న ప్లాట్లు. RAHEEMA DEVELOPERS నుండి మీ పిల్లల భవిష్యత్తు కోసం గొప్ప పెట్టుబడి. గాయత్రి విహార్ సమీపంలో కాలుష్యరహిత వాతావరణంలో ఉన్న ఈ దక్షిణం ముఖంగా ఉన్న ప్లాట్ కేవలం మీకోసం మాత్రమే కాదు, మీ పిల్లల భవిష్యత్తును సురక్షితం చేయడానికి ఒక గొప్ప దీర్ఘకాలిక పెట్టుబడి. విలువ పెరుగుతున్న ఆస్తిని మీ పిల్లలకు అందించడానికి ఇది సరైన అవకాశం. ధర సెంటు రెండు లక్షల రూపాయలు. బహుళ ఉపయోగ సామర్థ్యం, వ్యక్తిగత నివాసానికి లేదా గెస్ట్ హౌస్. కాలుష్యరహిత ప్రాంతం, గ్రామీణ ప్రాంతం యొక్క స్వచ్ఛమైన గాలిని, ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదించండి. ముఖం వాస్తు ప్రకారం అత్యంత డిమాండ్ ఉన్న దక్షిణం ముఖంగా ఉన్న ప్లాట్లు. ప్లాట్ల పరిమాణాలు పదిహేను పాయింట్ సున్నా సున్నా సెంట్లు మరియు పదిహేను పాయింట్ ఐదు సున్నా సెంట్లు. రెండు ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. రహదారి సౌలభ్యం: కంకిపాడు వల్లూరుపాలెం రోడ్డుకు అనుసంధానం. కంకిపాడు బస్టాండ్ నుండి కేవలం మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు దూరం.
మీ భూమి total area eighteen sixty seven point four three square meters, అంటే roughly zero point four six acres, almost forty six cents అవుతుంది.
కేవలం స్థలం కొనడం కాదు, మీ వారసత్వాన్ని నిర్మించుకోండి. ధరలు మరియు సైట్ సందర్శన వివరాల కోసం ఈరోజే మమ్మల్ని సంప్రదించండి.